Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో బ్రేక్ఫాస్ట్లోకైనా అన్నంలోకైనా చాలా చాలా రుచిగా ఉండే మల్టీదాల్ పప్పుచారుని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇక్కడ నేను చూపించబోయే ఈ మల్టీదాల్ పప్పుచారుని ఒకసారి రుచి చూసారనుకోండి, ఖచ్చితంగా ప్రతిసారి కూడా మీరు పప్పుచారు చేయాలంటే ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ మల్టీదాల్ పప్పుచారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ పప్పుచారుని ప్రిపేర్ చేసుకోవడం కోసం కుక్కర్లోకి 3/4 కప్పు కందిపప్పుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల మసూర్ దాల్ని వేసుకోండి. ఎర్ర కందిపప్పు ఉంటాయి కదా, వాటిని వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పుని, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పుని వేసుకొని వీటన్నిటిని కూడా శుభ్రంగా కడిగేసి 3 కప్పుల నీళ్ళను పోసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే కందిపప్పును కొలుచుకొని తీసుకున్నారో అదే కప్పుతోటి 3 కప్పుల నీళ్ళను వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. 3 లేదా 4 పచ్చిమిర్చిని ఇలా సగానికి కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకుని, 2 మీడియం సైజులో ఉండే టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని అర టీ స్పూన్ దాకా పసుపు, 1 టీ స్పూన్ దాకా కారం, అర టీ స్పూన్ దాకా నూనెను కూడా వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోనే 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా పెసరపప్పు, పచ్చిశనగపప్పు, మసూర్ దాల్, కందిపప్పు వీటన్నిటిని కూడా ఇక్కడ నేను చెప్పిన కొలతలతో వేసుకున్నారనుకోండి, మీకు ఈ పప్పు చారు చాలా చాలా రుచిగా వస్తుంది. సో మనకి ఈ పప్పు ఉడికేలోపు ఇంకొక గిన్నెని తీసుకొని ఇందులోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోండి. ఈ చింతపండుని ఒకసారి శుభ్రంగా కడిగేసి ఇందులోకి ఒక గ్లాసు వరకు నీళ్ళని వేసేసుకొని 1 టీ స్పూన్ దాకా ఉప్పును కూడా వేసేసుకొని నానబెట్టుకోండి. ఇలా ఉప్పును వేసుకొని నానబెట్టుకున్నారనుకోండి, చింతపండు తొందరగా నానిపోతుంది అనమాట. సో మొత్తానికి కుక్కర్ 4 విజిల్స్ వచ్చి కుక్కర్ విజిల్కున్న ఆవిరి మొత్తం కూడా పోయిన తర్వాత మూత తీసి మీకు చూపిస్తాను. చూసారా, పప్పు చక్కగా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసేసుకొని పప్పు గుత్తితో పప్పును బాగా మెత్తగా మెదుపుకోండి. సో పప్పుని ఇలా మెత్తగా మెదిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా చింతపండు నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, అందులో నుంచి చింతపండు రసాన్ని తీసుకొని వేసుకోండి. ఒకసారి చింతపండుని పిసికి చింతపండు రసాన్ని వేసుకున్న తర్వాత ఇదే చింతపండులో ఇంకొక గ్లాస్ నీళ్ళను వేసుకొని చింతరసాన్ని తీసుకొని వేసుకోండి. ఇలా 2 సార్లుగా తీసుకొని వేసుకున్నారంటే చింతపండులో ఉన్న పులుపు అంతా కూడా చక్కగా వచ్చేస్తుంది అనమాట. మిగిలిన పిప్పిని పడేసేయండి. సో ఇలా చింతపండు రసాన్ని వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని కన్సిస్టెన్సీని చెక్ చేసుకొని కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా ఒక 2 నుంచి 2.5 గ్లాసుల వరకు నీళ్ళని వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని అలాగే కారాన్ని వేసుకోండి. కారాన్ని మీరు తినే కారానికి తగ్గట్టుగా చూసుకొని 1 టీ స్పూన్ నుంచి 1.5 టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత కలుపుకొని ఒకసారి రుచి చూసుకొని ఉప్పు కారం తగ్గితే మళ్ళీ కొంచెం వేసుకొని వీటిని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే మరిగించుకోవాలి. సో ఒక 10 నిమిషాలకి మనకి పప్పుచారు ఇలా చక్కగా మరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ పప్పుచారుకి తాలింపు పెట్టేసుకుందాము. తాలింపు కోసం ఇంకొక స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఒక 6 నుంచి 8 వరకు కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. పొట్టు తీసుకొని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఈ వెల్లుల్లిని ఫస్ట్ కొంచెం వేయించిన తర్వాత ఇందులోకి పోపు దినుసులను వేసుకోండి. అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినపగుళ్ళు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే 2 ఎండుమిర్చిని కూడా వేసుకొని తాలింపును చక్కగా లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. తాలింపు గింజలు వేగిన తర్వాత ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో ఉల్లిపాయ ముక్కలు చూసారా, ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసేసుకొని తాలింపుని ఒక్క నిమిషం పాటు వేయించుకొని ఇప్పుడు ఈ తాలింపులోకి మనం బాగా మరిగించుకుంటున్నాం కదా పప్పుచారు, ఈ పప్పుచారుని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మరొక 2 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లోనే మరిగించుకోండి. ఇలా తాలింపులో పప్పుచారుని మరిగించుకున్నారంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. సో తప్పకుండా తాలింపు వేసిన తర్వాత పప్పుచారుని అయితే మరిగించండి. 2 నిమిషాల తర్వాత ఈ పప్పుచారుని వేడి వేడిగా ఇడ్లీతో కానీ అన్నంతో కానీ ఒక్కసారి తిని చూడండి, ఎంత రుచిగా ఉంటాయో, చాలా చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.